ఫిబ్రవరి 12 నుండి 15వ తేదీ వరకు జరిగిన మినీ మేడారం జాతరకు వచ్చే భక్తులకు కల్పించవలసిన సౌకర్యాలను వేగవంతంగా పూర్తి చేయాలని, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని శాఖల అధికారులు ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ అన్నారు. గురువారం తాడ్వాయి మండలంలోని మేడారంలో జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ ఆకస్మిక తనిఖీ పర్యటించి క్యూ లైన్లను, జంపన్న వాగు వద్ద స్నానఘట్టాలను పారిశుద్ధ్య పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మినీ మేడారం జాతరను పురస్కరించుకుని ప్రతిరోజు వేలాది మంది భక్తులు అమ్మవార్లను దర్శించుకుంటారని, ఈ సందర్భంలో పారిశుద్ధ్యం లోపించకుండా సంబంధిత అధికారులు ఎప్పటికప్పుడు పరిసరాలను శుభ్రపరచాలన్నారు. భక్తులు క్యూ లైన్లో గద్దెల ప్రాంతానికి వెళ్తున్న సమయంలో తోపులాట జరగకుండా చూసుకోవాలన్నారు. అక్కడ త్రోగునీటి ఏర్పాటు చేయాలని, గద్దెల ప్రాంతంతో పాటు పరిసర ప్రాంతాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు ముందస్తు ఏర్పాట్లు చేసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. జంపన్న వాగు ప్రాంతంలో పుణ్యస్నానాలు ఆచరించిన అనంతరం మహిళలు బట్టలు మార్చుకోవడానికి ప్రత్యేక గదులను ఏర్పాటు చేయాలని, మరుగుదొడ్లను ఎప్పటికప్పుడు శుభ్రపరుస్తూ శుభ్రమైన మంచినీటిని సరఫరా చేసే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. 4 రోజుల పాటు జరిగే మినీ మేడారం జాతరకు ఎక్కువ మంది భక్తులు వచ్చే అవకాశం ఉందని, దీనిని దృష్టిలో ఉంచుకుని అన్ని శాఖల అధికారులు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వెంట జిల్లా అధికారి దేవరాజ్, ఎంపీడీఓ సుమనవాణి, పంచాయతీ కార్యదర్శి సతీష్ పాల్గొన్నారు.
ఎవరు యూజ్ చేస్తారు దాన్ని?
నాకు తెలియాలి కదా.
ఇది కమెంట్ కంట్రోల్ సార్, పోలీసు వాళ్ళు సార్. ఇది పోలీసు వాళ్ళు మొత్తం ఇక్కడ మానిటర్ చేస్తారు సార్. ఈ ఏరియా అంతా మొత్తం వాళ్ళది.
ఇది గద్దెలు కదా, గద్దెలు ఎక్కడ?
సార్, ఈ గద్దెలు ఇది సార్, ఈ పక్కన సార్, ఇది సార్.
ఈ గద్దెలు మనం టాయిలెట్ ఏంటిది ఎక్కడ?
అవును సార్. Yes sir. Sir.
మరి మనం ఇక్కడ ఉన్నాం అనుకుంటున్నాం.
Yes sir, yes sir, అవును సార్, అవును సార్. ఆపరేషన్ చేస్తాం సార్.
అక్కడెక్కడ?
మొత్తం మనకు అంటే రోడ్ సార్, గుడి చుట్టూ సార్, జంపన్న వాళ్ళు సార్, మొత్తం మెయిన్ రోడ్స్ అన్నీ చేస్తున్నాం సార్.
ఎంటైర్ రోడ్. ఇప్పుడు భక్తులు వచ్చే మెయిన్ ఎంట్రన్స్ ఏదేది?
మెయిన్ అట్లకెళ్ళి ఉంటుంది సార్.
తీయండి.
సార్. ఇక్కడికి కూడా భక్తులు పోతారు సార్. ఈ క్యూ లైన్ అన్ని కూడా మనం చెత్త చెదరం మొత్తం చెట్లు అన్ని క్లీన్ చేస్తాం సార్.
చాలా పోయి పట్టుకో.
రాజమండ్రి లేబర్ వచ్చింది సార్. సార్ మొత్తం అన్ని పడుకోవడానికి అన్ని ఉంటుంది సార్. టాయిలెట్స్, టెంట్ మొత్తం.
ఇదేంటిది?
ఇది మన శానిటేషన్
స్టాఫ్ వగేరా?
స్టాఫ్ కూడా మనం పెడతాం సార్.
మీ స్టాఫ్
అంటే మన పంచాయత్ సెక్రటరీలు వస్తారు సార్. మన జాతరప్పుడు మనకు ఒక 20 మంది సెక్రటరీలు ఇస్తాం సార్. వాళ్ళు 2 షిఫ్ట్లు ఇక్కడ మన దగ్గర పడుకొని పొద్దున్న టిఫిన్ అవన్నీ చేసుకుంటూ ఉంటారు సార్. అన్నీ అరేంజ్మెంట్ చేస్తాం సార్.
ఆఫీసర్స్
ఆఫీసర్స్ కూడా మనం ఇక్కడ పెడతాం సార్. 21 సెక్టర్స్ ఉంటాయి సార్. ఇక్కడ ఉంటాయి సార్ మొత్తం.
ఇవన్నీ ఇప్పుడు అట్లనే ఉంది కదా చెత్త.